హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఎప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు సొరకాయ పచ్చిమిర్చి కాంబినేషన్తో కర్రీ అయితే చేస్తున్నా అండి. దీనికోసం సొరకాయనైతే తొక్క తీసేసుకుని పెద్ద శుభ్రంగా కడిగిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయలు వేసేసుకున్నా అండి. ఇవి ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చి పచ్చిగా ఉంటే ఈ సొరకాయ కూరలో బాగుండవు. ఈ సొరకాయ కూరలోకి మనం తీసుకునేటువంటి పచ్చిమిర్చి కూడా కొంచెం ఘాటు ఘాటుగా ఉంటేనే కూర అనేది టేస్ట్ వస్తుందండి. లేదంటే తీయ తీయగా బాగుండదండి కర్రీ. ఈ ఉల్లిపాయల్లో కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుంటానండి. కరివేపాకు తర్వాత ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకుంటాను. ఇవి వేసిన తర్వాత వీటిని అయితే ఇలా ఫ్రై చేస్తున్నా అండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో సొరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను. చూసారా, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోతూనే ఉన్నాయి. దీనిలో పసుపు వేస్తున్నా ఇప్పుడు. ఈ సొరకాయ కూరలో ముక్కలు పెద్ద పెద్దగా కోసుకుంటే అండి అవి తర్వాత ఉడికిపోయి చిన్న చిన్నగా అయిపోతాయి. అసలు ముక్కల్లాగా కూడా కనిపించవు, అంత క్రీమీ స్ట్రక్చర్ లాగా ఉంటుంది. ఇక్కడ చూసారా ఎంత సైజులో కోసేసానో సొరకాయ ముక్కల్ని. కొంచెం పెద్దగానే కోసేయండి, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు. ఇప్పుడు దీనిలో అయితే ఈ కర్రీలో అయితే సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నా అండి ఉల్లిపాయల్లో. ఈ సొరకాయ ముక్కలు వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి కాసేపు మూత పెట్టేసామంటే అవి మంచిగా చక్కగా మగ్గిపోతాయండి. ముక్కల్లో ఉండేటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా మగ్గుతాయి. చూసారా, ఇలా కలిపేసాను. కలిపి మూత పెట్టేసి కాసేపు అలా వదిలేసేయాలండి. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి కలిపేసుకొని దానిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఈ సాల్ట్ వేసిన తర్వాత కూడా అండి చక్కగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకున్నామంటే సొరకాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయండి. మనకు మెత్తగా ఉడికిపోవాలి, ముక్కలు అనేవి గట్టి గట్టిగా ఉంటే కర్రీ బాగుండదండి. ఇక్కడ ఈ కూరలోకి అయితే ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతాయని ఇన్ని అయితే తీసుకుని కడిగి శుభ్రంగా వీటిని అయితే మిక్సీ జార్లో వేసేసుకునండి, గ్రైండ్ చేసేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్ లాగా అయితే బాగుండదు. చూసారా, ఇక్కడ గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఈ సొరకాయ కూర చూద్దాము. ఇప్పుడు చూసారా, అంతా ముక్కలన్నీ ఉడికిపోయి వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా, ముక్కలు కూడా ఉడికిపోయినట్టు కనిపిస్తున్నాయండి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి కారం యాడ్ చేసేసుకోవాలి మనం. ఈ కారం అంతా వేసేసుకొని మంచిగా కలిపేసి కాసేపు మూత పెట్టేసేయాలండి. ఇంకా దీనిలో ఎటువంటి మసాలాలు అక్కర్లేదండి. చక్కగా కలిపి మంచిగా మూత పెట్టేసామనుకోండి మంచిగా మగ్గిపోయి చూసారా దగ్గరకైంది కూర కూడా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉంది కదండి. చపాతీలోకి రైస్లోకి దేనిలోకైనా ఇది చాలా బాగుంటుందండి. అయిపోయిందండి curry. Thank you for watching అండి.